వెంకటేశయ్య. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో పొరటాసి మాసం ఎప్పటి నుండి మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఈ పొరటాసి మాసం అంటే ఏమిటి, ఈ పొరటాసి మాసానికి అంత ప్రత్యేకత ఏంటి, అలాగే ఈసారి ఎన్ని తిరుమల శనివారాలు వచ్చాయి, ఈ శనివారాలు తిరుమల శనివారాలు పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ తిరుమల శనివారాలు ఎవరైనా చేయవచ్చా, ఈ శనివారాలు ఆచరించడానికి దీనికి ఏమైనా ఆచారము ఆనవాయితీ ఉంటుందా, ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్, షేర్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది, మరి కొందరికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. పొరటాసి మాసంలో వస్తే ఇప్పుడు మనము ఈ పొరటాసి మాసం గురించి తెలుసుకుందాం. పొరటాసి మాసం అనేది మన తెలుగు మాసం అయితే కాదండి, తమిళ వాళ్ళు పాటించే మాసం. మనకు ఆషాఢ శ్రావణ మాస భాద్రపద మాసాలు ఎలాగో వారికి కూడా ఈ పొరటాసి మాసం అలాగే అంత పవిత్రమైంది. మనకి వారికి భాష కాదండి, క్యాలెండర్లు మాసాలు అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. మనం చాంద్రమానాన్ని ప్రామాణికంగా పాటిస్తే వాళ్ళు సౌరమానాన్ని ప్రామాణికంగా ఆచరిస్తారు. దీన్ని బట్టి చూస్తే వాళ్ళు సూర్యగమనాన్ని కన్యారాశిలోకి వచ్చినప్పుడు ఈ పొరటాసి కన్యారాశిలోకి వచ్చినప్పుడు ఈ పొరటాసి మాసం అయితే ప్రారంభమవుతుంది. మళ్ళీ అలాగే సూర్యగమనము తులారాశిలోకి వచ్చినప్పుడు ఈ మాసము పరిసమాప్తమవుతుంది. అయితే ఈ పొరటాసి మాసానికి అంత ప్రాముఖ్యత ఎందుకు ఉంది అంటే, ఎందుకు ఈ మాసాన్ని అంత ప్రత్యేకంగా స్వామివారిని పూజ చేసుకోవాలంటే, ఈ పొరటాసి మాసంలో వైకుంఠవాసుడైన ఆ మహావిష్ణువు భూలోకంలో విగ్రహ రూపంలో అవతరించడాన్ని పురాణాల్లో చెప్పబడుతుంది. అందుకని ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైన ఈ పొరటాసి మాసంలో ఆ వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు సిద్ధిస్తాయని అంటారు. అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అందరూ ఎంతో విశ్వాసంతో నమ్ముతారు. అయితే ఆచారాన్ని మనం ఎందుకు పాటించాలి అంటే, ఆ కలియుగ వైకుంఠనాథుడు మనందరికీ కూడా పూజిస్తాం కాబట్టి ఆ స్వామివారిని పూజిస్తే ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనకు కూడా కలుగుతాయని. కాబట్టి ఈ పొరటాసి మాసంలో వచ్చే శనివారాల్లో స్వామివారిని పూజించుకోవాలి. మనకు కార్తీక మాసము, శ్రావణ మాసం ఎంత నియమనిష్టలతో పాటిస్తామో ఈ పొరటాసి మాసంలో కూడా స్వామివారిని అంతే నియమనిష్టలతో పూజిస్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ పొరటాసి మాసం ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందంటే, స్వస్తి శ్రీ చాంద్రమానైన విశ్వావాసన సంవత్సరము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, దక్షిణాయనము, సెప్టెంబర్ 17వ తారీఖు నుండి మొదలవుతుంది. అయితే మనకు ఈ మాసంలో 4 శనివారాలు వచ్చాయి. అంటే ఈ పొరటాసి మాసము సెప్టెంబర్ 17వ తారీఖు నుండి మొదలై అక్టోబర్ 17వ తారీఖుతో ముగుస్తుంది. ఇందులో మొదటి శనివారం ఎప్పుడు వచ్చిందంటే సెప్టెంబర్ 20 మొదటి శనివారము, అలాగే రెండవ శనివారం సెప్టెంబర్ 27వది, మూడవది అక్టోబర్ 4, నాలుగవది అక్టోబర్ 11వ తేదీ. స్వయంగా తిరుమల శ్రీనివాసుడు తిరుమల శనివారాల విశిష్టత గురించి నారదుడికి చెప్పాడని పురాణాలు చెప్తున్న ఈ పొరటాసి మాసంలో వచ్చిన శనివారాలు ఎవరైతే నన్ను పూజిస్తారో నేను తప్పకుండా అనుగ్రహిస్తాను. అలాగే ఈ మాసంలో స్వామివారిని పూజించడం వల్ల శని ప్రభావం నుండి బయటపడవచ్చు. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారికి, సంతానం లేని వారికి, ఉద్యోగం ప్రయత్నాలు ఎంత చేస్తున్న వారికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని వారికి, ఇంట్లో ఆరోగ్యం లేని వారికి, ఒకటేంటి సకల సమస్యలను తొలగించి అష్టైశ్వర్యాలు కలిగించే ఈ తిరుమల శనివారాల పూజ ఈ పొరటాసి మాసంలో ఒక్క రోజు ఒక శనివారం అయినా చేయాలి. అందులోనూ ముఖ్యంగా మొదటి శనివారమైనా కాకపోతే మూడవ శనివారమైనా కుదరని వాళ్ళు మూడవ శనివారమైనా చేసుకోవాలి. 4 శనివారాలు చేస్తే మంచిది. 4 శనివారాలు కుదరని వాళ్ళు ఒక్క శనివారమైనా చేయాలి. అది మొదటి శనివారం అయినా కానీ మూడవ శనివారం అయితే తప్పకుండా చేయాలి. ఈ తిరుమల శనివారాల పూజ ఎలా చేసుకోవాలంటే చాలా చాలా సులభంగా చేసుకోవచ్చు. అంటే మనం దీపారాధన, నిత్య దీపారాధన చేసుకొని మనం ఎక్కడైతే పూజ చేసుకుంటామో మీకు కుదిరితే అక్కడే మనం నిత్య దీపారాధన చేసుకునే పూజా మందిరంలోనే స్వామివారికి పసుపు పచ్చని వస్త్రం పరిచి అందులో పసుపు కుంకుమ అక్షంతులు వేసి మన దగ్గర స్వామివారి విగ్రహం కానీ చిత్రపటం ఏది ఉంటే అది స్వామివారిని ఆ వస్త్రం పైన ఉంచి ముందుగా మనం దీపారాధన చేసుకోవాలి. ఈ దీపారాధనలో తప్పకుండా పిండి దీపారాధన చేయాలి. ఆ పిండి దీపారాధన ఎలా ఒకటి కాకుండా రెండు, మనకు ఎన్ని కుదిరితే అన్ని 7, 5, 9 ఇలా దీపారాధనలు చేసుకోవాలి. పిండి దీపారాధనలో ఆవు పాలు పోసి కొంచెం బెల్లం వేసి కొంచెం కుదిరితే కనుక అరటి పండ్లు వేసి ప్రమిదలు చేసుకుని అందులో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి స్వామివారికి దీపారాధన చేయాలి. అలాగే కుదిరితే కనుక వేలకుల మాల 21 7 వేలకులతో స్వామివారికి మాల వేసి మనము ప్రసాదంగా ఆవు పాలు అలాగే పరవాన్నం నైవేద్యంగా పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ లేకపోతే స్వామివారి అష్టోత్తరాలు శ్రీ ఇలాంటివి ఏవైనా స్వామివారి నామజపం చేసుకొని పూజ చేస్తే తప్పకుండా స్వామి వారి అనుగ్రహంతో మనకున్న సకల దారిద్ర్యాలు, శని పీడలు అన్నీ తొలగిపోతాయి.
ఈ పూజలో భక్తి శక్తి ప్రధానమండి. మన శక్తి కొద్దీ స్వామివారిని పూజించి ఆ తర్వాత మనం పిండి ప్రమిదలు చేస్తాం కాబట్టి స్వామివారి అవి కొండెక్కిన తర్వాత వాటిని ప్రసాదంగా ఇంట్లో వాళ్ళు తీసుకోవాలి. అందులో ఒత్తులు కాలిన తర్వాత వాటిని బొట్టుగా ధరిస్తే చాలా మంచిది.
అంత విశిష్టమైన ఈ పొరటాసి మాసంలో ఒక్క శనివారం అయినా స్వామివారిని పూజించుకోండి. మీకు ఎలాంటి సందేహాలున్నా నాకు మెసేజ్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ఎంతో విశిష్టమైన ఈ పొరటాసి మాసంలో ఒక్క శనివారం అయినా స్వామివారిని పూజించుకోండి. నేను ఇన్ఫర్మేషన్ లేట్గా షేర్ చేస్తున్నాను, కానీ ఇంకా 3 శనివారాలు ఉన్నాయి కాబట్టి మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్తోనే నేను ముందుకు వెళ్ళాను. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. సర్వేజన సుఖినో.